నేటి ద్వారకా నగరం గురించి తెలుసుకుందాం. భారతావనిలోని సప్త మోక్షదాయక నగరాల్లో ద్వారకా ఒకటిగా సంప్రదాయం చెప్తుంది. అంటే సప్త మోక్షదాయక నగరాల్లో ద్వారకా ఒకటి అనమాట. భారత్లోని వాతావరణ సప్త మోక్షక నగరాల్లో ద్వారకా ఒకటి. పశ్చిమ తీరంలోని సౌరాష్ట్ర అంటే నేటి గుజరాత్లో ద్వారకా పట్టణం ఉంది. దాన్ని ద్వారవతి అనే పేరు కూడా వ్యవహరించేవారు. అనేక ద్వారాలు ఉండడం వల్ల ఈ పేరు వచ్చాయని భావిస్తున్నారు అనమాట. ద్వారకాకి ద్వారవతి అనే పేరు కూడా ఉందన్నమాట. అనేక ద్వారాలు ఉండడం వల్ల ఈ పేరు వచ్చాయని భావిస్తున్నారు. ఈ క్షేత్ర సమీపంలో గోమతి నది ఉందన్నమాట. తూర్పున రైవతక పర్వతము దుర్భరమైన కోటగా నెలకొని ఉండగా, ఉత్తరాన వేణుమండ, దక్షిణాన లలితావేష్ట, పశ్చిమ సుకాంక్షగిరులు సహజమైన హద్దులుగా ఉన్నాయన్నమాట. ద్వారకాలో వందన, చైత్రరథ, మిశ్రక, వైభాజ్య అనే 4 ఉద్యానవనాలు ఉండేవి ఒకప్పుడు. ద్వారకాలోని వందన, చైత్రరథ, మిశ్రక, వైభ్రాజ అనే 4 ఉద్యానవనాలు ఉండమాట. వైష్ణవ సాంప్రదాయంలోని 108 దివ్య దేశాల్లో ద్వారకా ఒకటి. రైవాతుడైన రాజు దర్బార్లు పరిచి అక్కడ యాగం చేయడం వల్ల కులస్థలి అనే నగరాన్ని కూడా పేర్కొంటారు ద్వారకాని. మహాభారతం సభా శాంతి పర్వాల్లో ద్వారకను గురించి అనేక విషయాలు ప్రస్తావన కూడా ఉంది. జరాసంధుడి దారుల నుంచి రక్షణ పొందేందుకు సురక్షితమైన ప్రాంతం కావాలని శ్రీకృష్ణుని కోరికపై విశ్వకర్మ ద్వారకను నిర్మించినట్లు ఇతిహాస మునుల శాపం వల్ల జాంబవతి కుమారుడు సాంబుడి కడుపులో ముసలం అంటే రోకలి పుట్టడం, అనంతర పరిణామంలో యదువంశ క్షయము, శ్రీకృష్ణ నిర్యాణము, ద్వారకా సముద్రములను మొదలైన అంశాలను మహాభారతంలో మౌసల పర్వతం వివరించింది. మౌసల పర్వం వివరించింది అనమాట. ఇదంతా మహాభారతంలోని ద్వారకాన్ని విశ్వకర్మ ఎలా నిర్మించారని, ఈ సాంబుడి అంటే జాంబవంతి కుమారుడు సాంబుడి కడుపులో ముసలం పుట్టడం, దాంతో యదువంశం న్యాయం నాశనం అవడం, శ్రీకృష్ణుని మరణించడం, అదే నిర్యాణం చెందడం, ద్వారకా సముద్రం మూలడం, ఇవన్నీ మౌసల పర్వంలోని వివరించారన్నమాట. ఇవన్నీ మహాభారతం మౌసల పర్వంలో వివరించారు. ద్వారకా అనేది 96 యోజనాలు విస్తీర్ణం గల ద్వారకా నగరాన్ని శ్రీకృష్ణుని మునిమనవుడు వజ్రుడు పునర్నిర్మించినట్లు మహాభారతం చెబుతుందన్నమాట. 96 యోజనాల విస్తీర్ణం గల ద్వారకా నగరాన్ని శ్రీకృష్ణుని మునిమనవుడు వజ్రుడు పునర్నిర్మించినట్లు మహాభారతం చెబుతుంది. అంటే అప్పుడు ద్వారకా సముద్రం మునిగిపోయిన తర్వాత ఈ నూతన ద్వారకా నగరాన్ని, ప్రస్తుతం ఉన్న ద్వారకా నగరాన్ని, అంటే బెట్ ద్వారకా అనేది అది వేరు, ఇది మామూలు ద్వారకా. దీన్ని 196 యోజనాలు విస్తీర్ణం గల ద్వారకా నగరాన్ని శ్రీకృష్ణ మునిమనవుడు వజ్రుడు పునర్నిర్మించినట్టు మహాభారతం చెబుతుంది. ద్వారకా అనగానే గుర్తుకు వచ్చే ఆధ్యాత్మిక మందిరం ద్వారకాధీశాలయం.
విదేశీ దండయాత్ర ధ్వంసమైన ఆలయాన్ని 15, 16 శతాబ్దాల్లో రాజా జగత్ సింగ్ రాథోడ్ పునర్నిర్మించారని, అందుకే దీన్ని జగత్ మందిర్గా వ్యవహరిస్తారని కొందరు చరిత్రకారులు పేర్కొంటున్నారు. ఈ ఆలయం 72 స్తంభాలతో గుర్భుజ వాస్తుశిల్ప శైలిలో నిర్మితమైంది. ద్వారకా నగరంలోని ఈ ఆలయం 72 స్తంభాలతో గురుభుజ వాస్తుశిల్ప శైలితో నిర్మితమైంది. ఈ ఆలయంలో ప్రధాన దైవమైన శ్రీకృష్ణుని వైష్ణవ సాంప్రదాయము శ్రీ కళ్యాణ నారాయణుగాను, దేవుని కళ్యాణదేవి రుక్మిణిగాను పేర్కొంటుంటారు. గర్భాలయానికి ఇరువైపులా ప్రద్యుమ్న, అనిరుద్ధుల మందిరాలు ఉన్నాయి. ఆలయ ప్రాంగణంలో శారదాపీఠము, వేణుమాధవాలయము, బలరామ సన్నిధి మొదలైనవి ఉన్నాయన్నమాట. మందిరం చుట్టూ రాధా సత్యభామ, జాంబవంతి, లక్ష్మీదేవి, బలరాముడు, దుర్వాస మహర్షి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఆలయం పైన సూర్యచంద్రుడి చిహ్నాలు ఉన్న జెండా ఉంటుంది. దీన్ని ధర్మధ్వజం అంటారు. ఆలయం ఉత్తర ద్వారాన్ని మోక్ష ద్వారం అని, దక్షిణ ద్వారాన్ని స్వర్గద్వారం అని వ్యవహరిస్తారు. ద్వారకాలో గీతా మందిరము, గాయత్రి మందిరము, స్వామినారాయణ మందిరము, మహాదేవ మందిరము, సిద్ధినాథ మందిరము మొదలైనవి దర్శనీయ స్థలాలు. శంకరాచార్యుల దేశం నాలుగు మూలాలు నెలకొల్పిన నాలుగు పీఠాల్లో ద్వారకా ఒకటి. శంకరులు తమ శిష్యుడైన హస్తమలకాచార్యుని ఈ పీఠాధిపతిగా నియమించారు. శంకరాచార్యులు తన శిష్యుడైన హస్తమలయకాచార్యుని ఈ పీఠానికి, ద్వారకాలో పీఠానికి పీఠాధిపతిగా నియమించారన్నమాట. సముద్ర గర్భంలో పురాతన ద్వారకా అవశేషాలు కనిపిస్తున్నాయని పురావస్తు శాస్త్రం చెబుతున్నారు. రామానుజాచార్యులు, వల్లభాచార్యులు, మధ్వాచార్యులు ద్వారకాను సందర్శించారన్నమాట. రామానుజాచార్యులు, వల్లభాచార్యులు, మధ్వాచార్యులు ద్వారకాను సందర్శించారన్నమాట. శ్రీకృష్ణుని భక్తురాలు మీరాబాయి జీవితం చివరి దశలో ఇక్కడే నివసించినట్లు చరిత్ర కూడా చెబుతుంది. మీరాబాయి కూడా ద్వారకాలోనే చివరి దశ గడిపారన్నమాట. ఈ విధంగా ద్వారకా చాలా పురాతనమైన నగరం. రామానుజాచార్యులు, వల్లభాచార్యులు, మధ్వాచార్యులు ద్వారకాను సందర్శించిన గొప్ప ప్రదేశం అన్నమాట ఇది. అందుకని ద్వారకాన్ని చాలా పవిత్రమైన స్థలం అందరికీ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.